హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మీకు మంచి రెసిపీతోటి వచ్చాను. బియ్యం రవ్వ ఉప్మా అండి. చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. దీనికి ముందుగా కొంచెం శనగపప్పు ఒక గంట ముందుగా మనం ఉప్మా చేసుకుంటాం అనగా ఒక గంట ముందు ఇలా నానబెట్టుకుని పెట్టుకోవాలండి. దీనికి కావలసినవి మినపప్పు, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలండి పెద్ద సైజు, కరివేపాకు, చిన్న చిన్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర అండి. నానబెట్టుకున్న పప్పు, కొంచెం ఆవాలు, ఒక గ్లాసు రవ్వకి చేస్తున్నానండి నేను ఈరోజైతే. ఇలా రవ్వ తీసుకుని మనం కొంచెం లైట్గా వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల మనకి ఉప్మా చాలా పొడి పొడిగా వస్తుందండి. ఇది సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. నేనైతే బియ్యం కడిగి ఎండలో ఎండబెట్టి మిక్సీలో వేసి రవ్వ చేశాను. సన్నగా ఉంటే అండి రవ్వ 1.5 గ్లాసు వాటరు, కొంచెం లావుగా ఉంటే 2 గ్లాసులు పడతాయండి వాటరు. ఇలా లైట్గా కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. మనం ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ప్యాన్లో ముందుగా మినపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాతనండి ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత అప్పుడు శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇది పాతకాలం వంట అయినా సరేనండి, ఇప్పటికి కూడా అందరూ రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారండి. ఇప్పుడు శనగపప్పు కూడా వేసేసుకోవాలండి, జీలకర్ర కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. మా చిన్నప్పుడు శనివారాలప్పుడండి సాయంత్రం టిఫిన్ లాగా ఇది చేసుకుని తినేవారండి. గ్లాసుకి గ్లాసున్నర వాటర్ పోసానండి నేను. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని కాసేపు వాటర్ని అయితే మరగనివ్వాలండి. బాగా మరుగుతున్నప్పుడు మనం రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసిన వెంటనే కూడా బాగా కలపాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. తీసి చూద్దాము. చూడండి, వాటర్ అంతా పీల్చేసుకుంది. ఇప్పుడు మనం అంతా దగ్గరికి చేసి మూత పెట్టుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి బాగా తక్కువ పెట్టాలండి స్టవ్ అయితే. మూత పెట్టేస్తే చాలా మగ్గుతుందండి. అది మగ్గితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.